కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి ఈ 6-7 నెలల్లో కొత్తగా ఏవైతే మనం చేశామో దానికి సంబంధించి అటు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ వాటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రధాన భూమిక పోషించేటువంటి మీతో అందరితో కూడా కలిసి అటు ప్రజాప్రతినిధులుగా, అదేవిధంగా ఈనాటి ప్రభుత్వంలో ఉండేటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో కూడా మీకు కొంత సమన్వయం ఉంటే ఖచ్చితంగా వాటిని ప్రజల్లోకి కరెక్ట్గా తీసుకువెళ్ళగలరనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అదే కాకుండా మీ అందరితో కూడా డైరెక్ట్గా గ్రామ స్థాయిలో ఉండేటువంటి అధికారులతో చాలామంది పాత వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళతో అందరితో కూడా నేరుగా ఎవరున్నారనేటువంటి చూసేటువంటి అవకాశం కూడా ఈ సమీక్ష ద్వారా జరుగుతుందనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు మనం సమీక్ష నిర్వహించుకున్నాం. ప్రభుత్వ పరంగా ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఒకసారి చూస్తే ఇక్కడ శాసనసభ్యుడిగా నేను అధికార పార్టీలో ఉన్నా, స్థానిక సంస్థలు మొత్తం కూడా ఇంకొక పక్క ఉన్నాయి. రాబోయే కాలంలో దీనివల్ల కోఆర్డినేషన్ ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా ఈ సమ్మర్లో ప్రధానంగా ఎక్కడైనా త్రాగునీటికి సంబంధించి కానీ గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినా ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం వస్తే అది ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అధికారుల పరంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉంది. తప్పనిసరిగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వ ఉద్దేశం ఏదైతే ఉందో ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ వారు ఏ ఉద్దేశంతో అయితే ఈరోజు ఈ కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి చేస్తా ఉన్నారో వాటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మీరు కూడా బాధ్యతగా తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మళ్ళీ కూడా ఒక 6 నెలలు 7 నెలల తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏ రకంగా చేస్తున్నాం అనే దానిపైన 6 నెలలు 7 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి కలుద్దాం. అంతవరకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ సమ్మర్లో ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ పైన మీరు ఎక్కువగా కూడా ఫోకస్ పెట్టండి. ఈ సమ్మర్లో ఏ డిపార్ట్మెంట్స్ అవసరం ఉంటాయో అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ అటువంటివన్నీ కూడా మీరు కొంత కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.